అన్యదా భావించొద్దు, కొన్ని ప్రశ్నలు చాలా సూటిగానే ఉంటాయి, మనసుకు తగులుతాయి. ఈ వారాహి మాతను కూడా మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీరు పెట్టారా? మీరు అంటే అప్పటి నుంచి ఎప్పటికీ సుమారుగా ఓ పాతిక లక్షల రూపాయలు వెనకేశారు అని అయితే చెప్తున్నారు. అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో మీ మీద కంప్లైంట్లు చేస్తారు. అక్కడ కొవ్వూరులో ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న గారు అంటే ఈ టెంపుల్ గురించి మీ మీద కూడా కొన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేసినట్టు, మీకు కూడా ధమ్కీలు ఇచ్చినట్టు నేనైతే విన్నాను. అందులో వాస్తవం ఎంత ఉంది? నాన్ వెజిటేరియన్ తింటారు, అలాగే వచ్చి గుళ్ళు అభిషేకం చేస్తున్నారు, ఇలాంటివన్నీ కొంతమంది నా దృష్టికి అయితే తీసుకొచ్చారు.
అవునండి. అవును.
కులం గురించి మాట్లాడుతున్నాను అనేటటువంటి దాని గురించి కాదు, మీరు యాక్చువల్గా బ్రాహ్మలా కాదు అదొకటి చెప్పండి. కులం
బ్రాహ్మణ.
అంటే ఒక పాస్టర్ గారు చర్చిల్లోంచే మైకుల్లో బహిరంగంగా మీ గురించి చెప్పి, నేను ఇక్కడికి వచ్చిన కారణం అయితే మెయిన్గా అది. అంటే